హలో అండి, welcome to my channel Ramadevi vankayalapati. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పిల్లలు లేని వాళ్ళని మన సొసైటీ ఏ రకంగా చూస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. ఎక్కడికి వెళ్ళినా అవమానించడం, ఏంటి ఇన్నేళ్ళయింది ఇంకా పిల్లలు లేరు, అసలు ప్రాబ్లం ఏంటో హాస్పిటల్కి వెళ్ళారా, చూపించుకుంటున్నారా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ వేసి వాళ్ళని విసిగిస్తూ ఉంటారు. ఇంకా అత్తగారింటి సైడ్ వాళ్ళైతే మా ఇంటికి వారసుని ఎప్పుడు ఇస్తున్నావు అంటూ బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు, భర్త అందరూ ఆమెను మానసికంగా ఎలా బాధ పెడతారో మనం చూస్తూనే ఉంటాం. ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువులు అనే మాట ఈ విషయంలో నిజం చేస్తూ ఉంటారు కొందరు మహిళలు. వాళ్ళని సూటిపోటి మాటలతో అవమానిస్తూ ఉంటారు. అప్పట్లో పిల్లలు లేని వారు అక్కడక్కడ ఉన్న ఇప్పుడు లక్షల్లో ఉన్నారు. మనం తినే ఫుడ్ వల్లనో లేకపోతే మరి ఇంకేదైనా కారణం వల్లనో ఇప్పుడు ఈ సమస్య ఎక్కువ మందిలో ఉంది. గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు, పూజలు వ్రతాలు కూడా చేస్తున్నారు. ఒక్క బిడ్డైనా దేవుడు ఇవ్వాలని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. చాలామంది హాస్పిటల్స్కి లక్షలు ఖర్చు పెట్టి ఐవీఎఫ్ పద్ధతుల ద్వారా గర్భం దాలుస్తున్నారు. ఇలా ఏదో ఒక రకంగా అమ్మ అని పిలిపించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా సరే కొంతమందికి పిల్లలు కలగట్లేదు. రాజమండ్రిలో ఒక అమ్మాయి పెళ్ళై తొమ్మిది సంవత్సరాలైంది, వాళ్ళకి ఇంకా సంతానం లేదు. చుట్టుపక్కల వాళ్ళు బాగా అవమానించడం జరిగింది. ఫంక్షన్స్కి పేరెంటాలకి పిలిచినప్పుడు అమ్మాయిని ఒక్కదాన్ని సపరేట్ చేసినట్లుగా మిగిలిన వాళ్ళందరినీ అక్షంతలు వేయించడం, అట్లా ఇంకెక్కడికైనా వెళ్ళినా సరే అందరూ పిల్లల గురించే అమ్మాయిని అడుగుతూ ఉండడం, ఇంకా అమ్మాయి దేనికి పనికిరాదన్నట్లుగా చూస్తూ ఉండడం, ఇంక ఇదంతా అమ్మాయి ఎంతో నరకంగా ఫీల్ అయింది. అసలు కొందరు ఆడవాళ్ళు అయితే అయ్యో ఈ పరిస్థితి మన ఇంట్లో అయినా సరే రేపు ఎవరికైనా రావచ్చు మన పిల్లలకే, అప్పుడు మనం కూడా ఇలాగే బాధపడతాం కదా అనుకునే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఇంకా అమ్మాయి నేను ఎలాగైనా సరే ఈ అవమానాలు తప్పించుకోవాలి, ఈ బాధను నేను భరించలేకపోతున్నాను అనుకుంది. అనుకుని గర్భం వచ్చిందని నాటకం ఆడింది. భర్తతో కలిసి హాస్పిటల్కి వెళ్ళి భర్తను బయట కూర్చోబెట్టి లోపల డాక్టర్ దగ్గరికి వెళ్ళేది. డాక్టర్ దగ్గర మాత్రం నాకు నెలలు సరిగ్గా రావట్లేదు, గర్భం దాల్చలేకపోతున్నాను, ఇలాంటి సమస్యలు చెప్పి మందులు రాయించుకుంటూ ఉంటుంది. ఇంటి దగ్గరేమో నేను ప్రెగ్నెంట్, ఇదిగో హాస్పిటల్ కూడా వెళ్తున్నాను అని చెప్పేది. ఇలా ప్రతి నెల జరుగుతూ ఉంది. చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు అందరినీ నమ్మించింది. మరి నెలలు నిండితే బిడ్డ లేకపోతే ఎలా అనే క్వశ్చన్ ఆ అమ్మాయిని అప్పుడు మరీ ఇబ్బందికేం గురి చేయలేదు. అప్పటి సంగతి అప్పుడు చూద్దాంలే, ముందు నేను అందరి దృష్టిలో తల్లినవుతున్నట్లుగా కనిపించాలి, ఈ అవమానాలు ఇంకా పడకూడదు అని మాత్రం అనుకుంది. ఇంట్లో ఉండే భర్తకి అత్తగారికి కూడా డౌట్ రాకుండా ఎలా మేనేజ్ చేసిందో చూడండి. ఇంతలా పక్కనే ఉండే భర్తకు కూడా తెలియలేదంటే అమ్మాయి మానసికంగా ఎంత నలిగిపోయితే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుంది, ఇంత బాగా నటిస్తుంది. ఎక్కడ దొరకకుండా తొమ్మిది నెలలు అయితే మేనేజ్ చేసింది.
అంటే ఎలాగైనా సరే సొసైటీ దృష్టిలో తల్లినవ్వాలి అని గట్టిగా అనుకుంది. అందరూ నిజమే అనుకున్నారు. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని, తల్లి అవుతుందని అందరూ ప్రేమతో మాట్లాడడం, ఫ్రూట్స్ స్వీట్స్ తెచ్చిస్తూ ఉండడం, అట్లా మంచిగా చూసుకున్నారు. ఇంకా ఫైనల్గా తొమ్మిది నెలలు నిండాయి. భర్త అత్తగారు ఆమెను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు డెలివరీ కోసం. ఇంకా అప్పుడు స్టార్ట్ అయింది ఆమెకు టెన్షను. డాక్టర్ వస్తే నిజం తెలిసిపోతుంది, ఇంటికి వెళ్తే బిడ్డేడని అడుగుతారే అని అప్పుడు ఇంకా భయపడి ఆలోచనలో పడి అక్కడి నుంచి పారిపోయింది ఆ హాస్పిటల్లో నుంచి. ఏ పారిపోకపోతే అమ్మాయికి ఇంకా మళ్ళీ వెళ్తే తిరిగి ఇంకా ఎక్కువ అవమానిస్తారనే ఆలోచన అమ్మాయిని బాగా కుంగదీసిందనమాట. హాస్పిటల్ నుంచి పారిపోయింది. పారిపోయి కాకినాడ దాకా వెళ్ళిపోయింది. భర్త అత్తగారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, మా కోడల్ని ఈ హాస్పిటల్లో డెలివరీ కానీ అడ్మిట్ చేశాము, కనిపించట్లేదు అని. ఇంకా పోలీసులు వచ్చి సీసీ కెమెరాస్ చెక్ చేసి అక్కడక్కడ చూసి ఫైనల్గా అమ్మాయిని కాకినాడలో పట్టుకున్నారు. ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళావు, నువ్వు డెలివరీ కోసం వచ్చావు అంటున్నారు మీ వాళ్ళు, ఇక్కడ దాకా ఎలా వచ్చావు అని అడిగితే అమ్మాయి నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు సార్, కాకినాడ తీసుకెళ్లారు, ఇక్కడ నాకు డెలివరీ అయింది, ఇద్దరు కవలలు కూడా పుట్టారు, నన్ను వదిలేసి ఆ పిల్లల్ని ఎత్తుకుని వెళ్ళిపోయారు వాళ్ళు అని ఇంకో కట్టుకథ చెప్పింది. ఆ అమ్మాయి నేను తల్లిన తల్లినయ్యాను అని అనిపించుకోవటం కోసం చూడండి ఎంత కష్టపడిందో. తొమ్మిది నెలలు ఇంట్లో వాళ్ళకు కూడా నిజం తెలియకుండా దాచింది. కడుపు కాదని తెలియకుండా మేనేజ్ చేయటం ఎంత కష్టమండి. తల్లి అవ్వాలని ఎంత ఆశపడిందో చూడండి. ఆఖరికి పోలీసులు నిదానంగా కూర్చోబెట్టి నిజమేంటమ్మా అసలు ఎందుకు ఈ రకంగా అబద్ధం ఆడావని అడిగారు. అప్పుడు అమ్మాయి నాకు పెళ్ళై తొమ్మిదేళ్ళు అయింది సార్, పిల్లలు లేరు, నన్ను ప్రతి ఒక్కరూ బాగా ఇబ్బంది పెడుతున్నారు, అవమానిస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను సపరేట్ చేస్తున్నారు, అసలు ఎందుకు పనికిరానట్లుగా చూస్తున్నారు, గొడ్రాలు అంటున్నారు, ఈ అవమానాలన్నీ నేను భరించలేకపోయాను సార్, అసలే పిల్లలు లేక నాకు చాలా బాధగా ఏడుపు వస్తూ ఉంటుంది, దానికి తోడు వీళ్ళందరూ అనే మాటలకి ఇంకా నేను అసలు తట్టుకోలేకపోయాను, అందుకే కనీసం సొసైటీ దృష్టిలో అయినా సరే తల్లినవ్వాలి అనుకున్నాను, అందుకే నాటకం ఆడాను, నన్ను క్షమించండి అంటూ బోరున ఏడ్చింది. ఆ అమ్మాయి బాధ విని ఆ పోలీసులు కూడా కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. భర్తని అత్తగారిని కూడా పిలిచి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి ఇట్లా ఇదమ్మ పరిస్థితి, అందుకే ఇట్లా జరిగింది అని చెప్పి ఇంకా వాళ్ళని పంపించేశారు. అమ్మాయిని ఇంకా శిక్ష కూడా ఏం పడలేదు ఆ బాధకి. చూడండి ఆ అమ్మాయి ఎంత బాధపడి ఉంటే ఇంతలా చేస్తుంది. మన సొసైటీలో పిల్లలు లేని వారిని ఎందుకు అంత లోకువగా చూస్తారండి. ఫంక్షన్స్కి వెళ్తే వాళ్ళు ఇచ్చే గిఫ్ట్స్ కానీ బట్టలు ఇంకేదైనా సరే వస్తువులు అవన్నీ తీసుకుంటారు, వాటిల్లో ఏమీ చెడ్డ ఉండదు. కానీ ఆ ఫంక్షన్లో పార్టిసిపేట్ మాత్రం చెయ్యనియరు. వాళ్ళకి జరిగినట్లే వీళ్ళకి కూడా ఎక్కడ జరుగుతుందో అనుకుంటూ ఉంటారు. అలా అనుకోకండి. అసలే పిల్లలు లేరని వాళ్ళే బాధపడుతూ ఉంటారు, దానికి తోడు మళ్ళీ మీరు అనే మాటలు అవమానాలు ఇవన్నీ ఎందుకు చెప్పండి. అది భగవంతుడి తలరాత, దానికి ఇంకెవరు మాత్రం ఏం చేస్తారు. వాళ్ళని సెపరేట్ చేసి అవమానించకండి, అందరితో పాటే వాళ్ళను కూడా గౌరవించండి. Thank you for watching. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.